నేను మొదట తణుకులో చూశాను. నాగసూరి వేణుగోపాలు నేను ఒక సాహిత్య కార్యక్రమానికి వెళ్ళాం. ఆ రోజు వారిని చూడటం తటస్థించింది. ఆయన అక్కడ రెవెన్యూ శాఖలో పనిచేస్తున్నారని తెలుసుకున్నాను. నాకు వెంకట సుబ్బయ్య గారిని చూస్తుంటే ఆయన ఒక అధికారిగా కనిపించలేదు అసలు. అక్కడ ఆ మొదటి మా పరిచయంలోనే అధికారులు అనగానే ఒక రకమైన అభిప్రాయం జనసామాన్యంలో ఉంటుంది. ఉండకపోతే వాళ్ళు మహానుభావులు, మామూలు వాళ్ళందరికీ ఒక అభిప్రాయం ఏర్పడుతుంది. అలాంటి అభిప్రాయానికి భిన్నంగా కనిపించారు వెంకట సుబ్బయ్య గారు. ఎందుకని ఈయన ఇట్లా కనిపించారనే ఆలోచన వచ్చింది. ఆ రోజు అక్కడే ఉన్నాము, తర్వాత మరుసటి రోజు వచ్చేసాము. ఆయన ఒక 1000 కవితల పుస్తకం ఇవ్వడం, ఆయనకి నేను అది చదివి వ్రాయటం జరిగినాయి. ఆ తర్వాత కూడా ఆయనతో సభలు సమావేశాలు చూడటం తటస్థించింది. ఇటు గుంటూరు వచ్చిన తర్వాత మధ్యలో గ్యాప్ ఉంది చాలా. ఒక వింత ఏమిటంటే, ఆయన పుస్తకాకరణ సభలో పాల్గొన్న నేను అనుకోకుండా వాళ్ళ అబ్బాయి ఆవిష్కరణ, పుస్తకం ఆవిష్కరణ సభలో కూడా వెళ్ళటం తటస్థించింది. అలా నాకు తండ్రి కొడుకులు ఇద్దరి పుస్తకాల ఆవిష్కరణ సభలో పాల్గొన్న గుర్తు మాత్రం నాకు లేదు. పాల్గొన్న గుర్తుండకపోవడం ఏంటి, అసలు వెళ్ళలేదు అక్కడికి. మరి అదొక నాకు మరపురాని ఘటనగా మనసులో నిలిచిపోయింది. ఆయనలో నాకు ఒక పల్లెటూరు, అంటే ఇప్పటి పల్లెటూర్ల సంగతి కాదు, నా చిన్నతనంలో నాకు చెరిగిపోకుండా మనస్సు మీద ముద్ర వేసినటువంటి ఒక పల్లెటూరు, ఆ పల్లెటూరులో ఒక మంచి మనిషి, ఆ చిత్రణే కనిపిస్తుంది. కానీ నాకు ఆయన ఎంఆర్ఓ, ఆయన చిన్న స్థాయిలో ఉద్యోగం చేసిన తర్వాత జాయింట్ కలెక్టర్గా ఉద్యోగం చేసిన ఆ అధికార దర్పం నాకు ఆయనలో కనపడేది కాదు. ఒక మంచి రైతు కుటుంబంలోని ఒక అందరి శ్రేయస్సును కోరేటటువంటి వ్యక్తిలాగా నాకు కనిపించేవాడు. మరి ఒక మంచి మనిషి అనగానే గుర్తొచ్చే వెంకట సుబ్బయ్య గారి మంచితనాన్ని నా హృదయంలో పదిలపరుచుకుంటూ అది మీకు గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటాను.